Hello, hi, good morning friends. ఏం చేస్తున్నారు? మార్నింగ్ మార్నింగ్ ఈరోజు గోబీ మంచూరియా చేద్దామని చెప్పి గోబీని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడం జరిగింది. ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేడి నీళ్ళు కాస్త పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో కాస్త సాల్ట్, పసుపు వేసి అవి మరిగిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న పీసెస్ ఉన్నాయి కదా, గోబీ పీసెస్, ఇవి అందులో వేసేసుకొని కాస్త ఉడకనివ్వాలి. అందులో వేసి ఉడకనివ్వడం వల్ల అందులో ఉన్న క్రిమి కీటకాలు ఏమున్నా బ్యాక్టీరియా అనేది చనిపోవడం జరుగుతుంది. ఇంక ఇవి కూడా కాస్త ఉడుకుతాయి. ఇవి అప్పుడు ఆ వేడి నీళ్ళలోంచి తీసి ఇలా జాలి గిన్నెలో వేసుకోవాలి. అలా వేసుకొని ఇది పక్కన పెట్టాలి. అందులో ఉన్న వాటర్ కాస్త అన్నీ కిందికి జారుతాయి. 5 నిమిషాలు పక్కన పెట్టడం వల్ల మరో గిన్నెలో కార్న్ఫ్లవర్, మొక్కజొన్న పొడి, బియ్యం పిండి, శనగపిండి కలుపుకొని 3 కప్పులు కప్పులు చొప్పున చిన్న చిన్న కప్పులు తీసేసుకొని ధనియాల పౌడర్, మెంతి పౌడర్, జీరా పౌడర్, సాల్ట్, పప్పర్ పౌడర్, జీరా, రుచికి సరిపడా ఇవన్నీ వేసి కాస్త వంట సోడా వేసుకొని ఇదంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా కలిసిన తర్వాత కాస్త వాటర్ పోసుకొని కలపాలి. కాస్త వాటర్ ఇలా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమంలో మనము ఫస్ట్ ఉడికించి పక్కన పెట్టుకున్న గోబీ ముక్కల్ని తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇది బాగా ఈ పీసెస్కి పట్టే విధంగా చేతితో కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉంటూ మరో పక్కన గిన్నెలో కాస్త ఆయిల్ వేసి హీట్ కోసం అని చెప్పి స్టవ్ మీద పెట్టాలి. ఈ మిశ్రమం బాగా కలిసే అంతలోపు ఆ ఆయిల్ కాస్త వేడవుతూ ఉంటుంది. ఆ వేడైన ఆయిల్లో ఈ గోబీ మిశ్రమంతో కలిపిన ఈ పీసెస్ ఒక్కొక్కటిగా వేసుకొని, ఇది ఈ వీడియోలో చూపించే విధంగా ఒక్కొక్కటిగా వేసుకొని కాసేపు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకొని, ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. దీంట్లో మన ఇంట్లో టమాటా సాస్ ఉంటే టమాటా సాస్, లేదంటే ఊరికే కూడా తినొచ్చు. కాస్త ఉల్లిపాయ ముక్కలు అలా వేసుకొని తింటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. నాకు తెలిసిన విధంగా ఇలా చేశాను ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి. గుమగుమలాడే గోబీ మంచూరియా రెడీ.